Welcome to new TV Telugu. పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతి నుండి విజయవాడకు వెళ్లే ప్రధాన రహదారి అత్యంత ప్రమాదభరితంగా మారింది. రాజధాని ప్రాంతంలో విజయవాడ నుండి అమరావతికి వెళ్లే ప్రయాణికులు గత దశాబ్ద కాలంగా అస్తవ్యస్తంగా ఉన్న రహదారితో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
రాజధాని ప్రాంతంలో ఇది ఒక ప్రధానమైన రహదారి. రోడ్డు గుంటలు పడి అస్తవ్యస్తంగా తయారైనా కూడా వైకుంఠపురంలో ఇసుక రీచ్ ఉండడం వల్ల భారీ స్థాయిలో వేలాదిగా ఇసుక లారీలు ఈ రోడ్డుపై ప్రయాణించడం వల్ల ఈ రహదారి ప్రజా రవాణా వ్యవస్థకు పనికి రాకుండా తయారైంది. ఆర్టీసీ బస్సులకు పెద్ద తలనొప్పిగా మారింది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం, తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న వైసీపీ ప్రభుత్వం ఏవి కూడా గత దశాబ్ద కాలంగా ఇసుక రవాణాకి ప్రాధాన్యత ఇచ్చారు గాని ఈ రహదారిని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు నారా లోకేష్ వంటి ప్రభుత్వ పెద్దలు కలగచేసుకొని అమరావతి నుండి విజయవాడకు వెళ్లే ప్రధాన రహదారిని బాగు చేయాలని ప్రయాణికులు, ఈ రహదారిలో ఉన్న గ్రామాల ప్రజలు, స్థానికులు విన్నవించుకుంటున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వమైనా ఈ రహదారిపై దృష్టి సారిస్తుందో లేక కాలయాపన చేసి ఈ ప్రాంత ప్రజలకు, రాజధానిలో ప్రయాణించే ప్రయాణికులకు ఇబ్బందికి గురి చేస్తుందో వేచి చూడాల్సి ఉంది.